ఇక ఈ కరణ్ తాపూర్ కరణ్ తాపూర్ గురించి తెలిసిందే కదా ఏదో పెద్ద ఇంటలెక్చువల్గా అడిగే క్వశ్చన్ లాగా ఉంటాయి కానీ ప్రతి మనిషి యొక్క అంతర్గత విషయాలు వ్యక్తిగత విషయాల్ని అడిగి వాళ్ళని ఇబ్బంది పెట్టి అప్పట్లో జయలలిత గారిని కావచ్చు అండ్ నరేంద్ర మోదీ గారిని కావచ్చు రీసెంట్గా ఈ పొలిటికల్ అనలిస్ట్ పీకేని కావచ్చు పొలిటికల్ అనలిస్ట్ పీకే అయితే రఫార్డించాడు అనుకోండి ఎందుకంటే ఆయన ఆల్రెడీ ఈ కరణ్ థాపర్ యొక్క క్యారెక్టర్ని పసిగట్టాడు కాబట్టి

I told you already, I don't believe in astrology. I can't predict what will happen in the next election. But you will be around, I suppose. Wait and see what happens. But is that a yes, you will win? I said, wait and see. Chief Minister, a pleasure talking to you on Heart Talking. I must say, it wasn't a pleasure talking to you. Namaste. Maamulu, Kukkakaradu kuku chepputhe bantrakatha, atla షేక్ హ్యాండ్ ఇస్తా ఉన్నాడు నమస్తే అని చెప్పి పక్కకు పోరా అని చెప్పింది సో ఆ తల్లి అట్లా అప్పట్లో మనోడికి ఇచ్చినటువంటి సన్మానం అది వెస్ట్ బెంగాల్లో మ్యాసు విరాట్ సంత్ స్వాభిమాన్ యాత్ర ర్యాలీ బై సాధూస్ అండ్ సన్యాసిస్ ఇన్ కోల్కతా అగనిస్ట్ టీఎంసీ గవర్నమెంట్ ఎందుకంటే అక్కడ వెస్ట్ బెంగాల్లో ఒక రాక్షసి పాలన ఉన్న ఉన్నది అనేది చాలామంది ఒపీనియన్ ఎందుకంటే రీసెంట్గా రీసెంట్గా ఒక బీజేపీ కార్యకర్తని కూడా చంపేశారు అక్కడ దారుణంగా చంపేశారు మహిళని అది కూడా ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటాయి పోలింగ్ ఏజెంట్ ఆవిడ అయితే సాధు సన్యాసుల మీద కూడా ఈ మధ్య పేటరేగిపోతూ విపరీత వ్యాఖ్యలు చేసింది మమతా బెనర్జీ ఈ సాధువులు సన్యాసులు వీళ్ళందరూ బీజేపీకి ప్రోగా చేస్తున్నారు వీళ్ళందరికీ వీళ్ళందరి డేటా నా దగ్గర ఉంది తొక్క తీస్తానని చెప్పేసేటట్టు మాట్లాడింది వెంటనే టీఎంసీ గుండెలు వెళ్ళి ఆ సాధు సన్యాసుల మీద విరుచుకుపడ్డారు కూడా దీంతో వాళ్ళందరూ కూడా రోడ్డుపైకి వచ్చారు ఈసారైనా సరే అక్కడున్న సెక్యులర్ హిందువులు అండ్ నిజం తెలుసుకున్న హిందువులు వాళ్ళందరూ గట్టిగా బుద్ధి చెప్తే అలాంటి రాక్షసుల పాలనలో ఉండకుండా ఉండే అవకాశం ఉంటుంది కానీ చూడాలి మరి ఏమవుతుంది మరి ఇది మోదీ గారి యొక్క పాత వీడియో అయినప్పటికీ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటుంది అంటే మనకి ప్రజాస్వామ్యాన్ని మనకి మానవత్వాన్ని నేర్పించాలని చూసేటటువంటి ఒక విదేశీ మీడియాకి ఏ విధంగా కౌంటర్ ఇచ్చారో ఒకసారి చూడండి that they are still terrified. they are still frightened to go back to their homes. they still feel that people who murdered I, I, their relatives I, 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 have not been brought to justice. what would you say to them? i'm not agree with your analysis. i'm not agree with your information. this absolutely misguided information to you from where you have picked up this type of garbage, i do not know. and the independent reports that have already been published into what has happened. they have no right to talk about the internal matter of any government. I'm very, very clear in my mind. If they have done, they have done wrong. Some would say it is a human right. Or as a please, John, please try to preach us the human rights. We know what the human rights are. You Britishers should not preach us the human rights. When you look back over the last month, you've been the leader of this state through a very difficult period. Do you think there's anything that you should have done differently? Yes. One area where I was very, weak. very weak, very and that was how to handle the media. That's it.